హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇది మా ఊరు కట్ట. దీని కింద పెద్ద గుంత ఒకటి ఉంది, అందులో పట్టడానికి వెళ్తున్నాము. ఏ చేపలు పడతాం ఏమని చెప్పి తర్వాత చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది మామూలుగా సంప్రదాయ పద్ధతిలో చేపల వేట. చూడండి, బెండ్లు ఉంటాయి. చేపలు వాటిని పెరగడం వల్ల చేప పడిందని మనకు ఐడియా వచ్చి దాన్ని లాగుతాము. చూడండి, చేప లాగేది కూడా తెలుస్తుంది ఇప్పుడు మనకి. చూడండి, రెండు బెండ్లు. మనం చూసేటప్పుడు అయితే లాగలేదు ఫ్రెండ్స్, వీడియో తీసినప్పుడు లాగడం లేదు. అది మామూలుగా అయితే లాగితేనే కొడతాము. చూడండి, చూసారు కదా, చూడండి చూడండి, కొద్ది కొద్దిగా లాగుతా ఉంది చూడండి ఇది. చూడండి, ఇలా ఎదురు కర్రలు తీసుకుని వాటికి దారాలు కట్టుకొని అక్కడ వేసి బెండు మునిగినప్పుడు వాటిని కట్టితో కొట్టడం వల్ల చేపలు పడతారు అన్నమాట. మామూలుగా ఇది సంప్రదాయ పద్ధతి. పూర్వకాలంలో చేపలంతా ఇలాగే పట్టేవారు. చూడండి ఫ్రెండ్స్, మేము చేపలు పట్టడానికి వచ్చాము. చూడండి, బెండు అక్కడ తేలుతూ ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇద్దరు వేసాము గాలాలు. ఇప్పటికైతే రెండు చేపలు పడ్డాయి, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ లాగుతుండేది మనం చూద్దాము. చూడండి, మా వాడు ఎట్లా నిలబడుకున్నాడు కట్టి పట్టుకొని. అది బెండు మునిగిందంటే చాలు వేసి కొట్టేకి రెడీగా ఉన్నాడు. కానీ అది అప్పుడే లాగింది, అప్పుడు వీడియో తీయలేదు. తీసేటప్పుడు అది లాగడం లేదు, ఏం చేయలేము దానికి. చూడండి, ఈ బెండు వేసింది వేసినట్టే ఉంది. దీంతోనే పడింది రెండు చేపలు కూడా మనకి. ఫ్రెండ్స్, ఈరోజు మేము న్యాచురల్ బైట్ అయితే వాడడానికి వచ్చాము. చూడండి, వీటిని ఎర్త్వామ్స్ అంటారు లేదా వానపాములు అంటారు. ఇవి గాలానికి ఈ విధంగా తొడుగుతారు చూడండి. ఎర్ర అని కూడా అంటారు, మామూలుగా మా సైడ్ అయితే ఎర్ర అంటారు. ఎర్రని ఇలా ఫుల్గా గాలానికి ఎక్కించుకున్న తర్వాత దాన్ని నీళ్ళలో వేసేస్తారు. వేసిన తర్వాత చేప అనేది మనకు దాన్ని తినడానికి వచ్చి మింగేస్తుంది. అప్పుడు మనకి పైన ఉన్న బెండు లోపలికి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు మనం దాన్ని కొడితే చేప లాక్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈసారి పట్టినప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా ఎక్కిస్తారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా వానికి ఒక చేప అయితే పడింది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. రౌండ్ రౌండ్ ఎత్తుకోరా, సంచిలోకి ఎత్తరా. మినిమం పావు కిలో ఉంటుంది చేప. చూపిస్తాడు చూడండి. సైడ్ దిప్పు. ఇవి మా ఏరియాలో మామూలుగా జిలేబీలు, రంపాలు, దువ్వెనలు చాలా పేర్లతో పిలుస్తారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. Okay friends. Hello friends, చూడండి, ఇప్పుడు ఇక్కడ బెండు పెరుగుతూ ఉండేది అయితే మనకు క్లీన్ కనిపిస్తూ ఉంది. ఉండండి, బెండు కనిపించలేదు. ఉండండి ఫ్రెండ్స్, చూద్దాము. బెండు మునిగింది చూడండి. కుట్రా, కొట్టు కొట్టు, అదే అదే, చిన్నగా ఎత్తుకో. ఈ సంచిలోకి చూపించే చేప. చిన్నదే ఫ్రెండ్స్, ఇది చూడడానికి పెద్దగా పడినట్టుంది కానీ చిన్నదే చేప అయితే. సంచిలోకి వేసుకో. అదే ఫ్రెండ్స్, చూడండి, బెండు మూవ్ అవుతుంది చూడండి ముందరికి. కుట్రా కుట్రా, ఊసిపోయింది ఫ్రెండ్స్ చేప. చూడండి ఫ్రెండ్స్, మా వాడు ఇప్పుడు ఒక చేప కొట్టాడు. లాగరు దాన్ని. చూడండి, అది ఎంత ఆపోజిట్ ఇస్తూ ఉందో. సార్ చూడండి, చూడండి ఎంత ఆపోజిట్ ఇస్తూ ఉందో అది. రిటర్న్ అయితే లాగడానికి చాలా గట్టిగా ట్రై చేస్తుంది. మా వాడేం తక్కువడా, దాన్ని లాగేస్తాడు ఎట్లయినా సరే గడ్డకి. లాగారు దాన్ని, ఎత్తుకో. చూడండి, ఖచ్చితంగా పావు కిలో పైన ఉంటుంది. దగ్గర దగ్గర 400 గ్రాములు కూడా రావచ్చు కావాలంటే. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది ఈరోజు చేపల వేట అయితే. మనకు పడేది ఇవే ఫ్రెండ్స్. ఈరోజు చాలా తక్కువ పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.